ముప్పై సంవత్సరాలు పైబడిన ప్రతి వ్యక్తి ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు వ్యాయామంతో పాటు శారీరక శ్రమ చేయాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ వెంకటరమణ తెలిపారు. ప్రపంచ గుండె దినోత్సవం పురస్కరించుకొని వరంగల్ నగరంలోని దేశాయిపేట అర్బన్ హెల్త్ సెంటర్లో వైద్య సిబ్బందితో పాటు సందర్శకులకు బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ ముఖ్య అతిథిగా హాజరై గుండె జబ్బులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను మరియు పాటించాల్సిన నిబంధనలను వివరించారు. ఇందులో భాగంగా శరీరాన్ని వ్యాయామం, సమతుల్య ఆహారం ముఖ్యమని అన్నారు. ముప్పై సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరూ బీపీ, షుగర్ పరీక్షలు చేసుకొని బీపీ, షుగర్ నిర్ధారణ అయితే మందులు తప్పనిసరిగా వాడాలని తెలిపారు. జిల్లా అదనపు వైద్య అధికారి డాక్టర్ గోపాలరావు మాట్లాడుతూ మధుమేహం ఉన్నవారు ఆహార అలవాట్లను మార్చుకోవాలని, వ్యాయామంతో పాటు ప్రతిరోజు నడవడం వల్ల మధుమేహం అదుపులో ఉంటుందని డాక్టర్ హరిగోపాలరావు తెలిపారు.
టెస్టులు కూడా చేసుకోవాలి. సో హైపర్ టెన్షన్ ఎప్పుడైతే ఎర్లీగా ఈ డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ ఎర్లీగా మనం డిటెక్ట్ చేసి చేసి మనం ట్రీట్మెంట్ తీసుకుంటే కంపల్సరీ దీన్ని కంట్రోల్ పెట్టుకోవచ్చు. దీనికి కం కంప్లీట్ ట్రీట్మెంట్ అనేది ఉండేది. ఒకసారి బీపీ షుగర్ వచ్చినాయంటే కంపల్సరీ లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. సో బీపీ ఎక్కువైతే పెరాలసిస్ వచ్చి స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కంపల్సరీ కంట్రోల్లో పెట్టుకోవాలి ఒకటి. ఇక షుగర్ ఉన్నదంటే చాలా ఇన్ఫెక్షన్స్ కూడా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి షుగర్ కూడా చాలా కంట్రోల్లో పెట్టుకోవాలి. వీటి కోసం మన యొక్క లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనేది చాలా అవసరము. ప్రతిరోజు మన యొక్క ఫిజికల్ యాక్టివిటీ అనేది బాగా పెంచుకోవాలి. ఒకటి డైలీ వాకింగ్ కానీ యోగా కానీ మంచి నిద్ర ఇలాంటి కంపల్సరీ పెంచుకోవాలి. ఇంకోటి తెల్లటి పదార్థాలు ముఖ్యంగా తగ్గించుకోవాలి. షుగర్ కానీ పిండి పదార్థాలు కానీ ఇంకా ఎనీ వైట్ వైట్ తెల్ల తెల్లగా ఉన్న పదార్థాలు తగ్గించి ఫుడ్ కూడా ఫుడ్ హ్యాబిట్స్ కూడా మనం చాలా మంచిగా హ్యాబిట్ చేసుకోవాలి. ఫ్రూట్స్, లీఫీ వెజిటేబుల్స్ కూడా బాగా తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాము. సో ఈ రకంగా మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే కంపల్సరీ మన యొక్క ఫిజికల్ యాక్టివిటీ అండ్ మన ఫుడ్ హ్యాబిట్స్ కూడా చాలా ఇంపార్టెంట్, నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ రకంగా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటే మనం లైఫ్ లాంగ్ మంచిగా హ్యాపీగా ఉండవచ్చు. Thank you. ఈరోజు ఇంకొకటి ఈ హార్ట్ డే కాకుండా ఇవాళ ర్యాబీస్ ర్యాబీస్ దినోత్సవం కూడా జరుపుకుంటున్నాము. ఈ ర్యాబీస్లో ఏంటంటే ముఖ్యంగా చాలా మన city doctor Gopalarao, deputy D M H O Warangal. So ఈరోజు ఏంటంటే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే వరల్డ్ హార్ట్ డే. సో మన శరీరంలో గుండె అనేది చాలా ప్రధానమైనది.
సో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే కంపల్సరీ శరీరానికి, ప్రతి ఒక్క కణానికి బ్లడ్ సప్లై అనేది కంపల్సరీ ఉండాలి. వాటి ఆరోగ్యం, గుండె ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటుందో ఆ బ్లడ్ సప్లై అనేది బాగా జరుగుతుంటుంది. ఆక్సిజన్ అనేది ప్రతి ఒక్క కణానికి అందుతుంటుంది. సో ఎవరికైనా ముప్పై ముప్పై సంవత్సరాలు పై దాటిందంటే ఏజ్ పెరుగుతుంటే బీపీ, షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటితోని గుండె జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి కంపల్సరీ థర్టీ ఇయర్స్ దాటితే ఈ డయాబెటీస్ స్క్రీనింగ్ కానీ హైపర్ టెన్షన్ స్క్రీనింగ్ కానీ కంపల్సరీ చేసుకోవాలి. సో ఇంకా గ్రాడ్యువల్గా పెరుగుతుంటే కూడా ఇంకా కిడ్నీ సంబంధించిన వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడు డయాబెటీస్ వచ్చిందనుకోండి, దానికి లిపిడ్ ప్రొఫైల్ కంపల్సరీ చేసుకోవాలి. కొలెస్ట్రాల్ పెరిగి గుండె పోటు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి.
ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ యొక్క యాంటీ ర్యాబీస్ డే మరియు వరల్డ్ హార్ట్ డే అనేటువంటిది జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఏదైనా జంతువు కరిచినప్పుడు రేబీస్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క కాటు అంటే జంతువు నుంచి ఏ అంటే ఆవు కానీ, కుక్క కానీ, కోతి కానీ, లేదా అడవిలో ఏ జంతువు కరిచినా, ఇంట్లో సాధు జంతువులు కరిచినా తప్పనిసరిగా వాళ్ళు ఈ యొక్క యాంటీ రేబీస్ వ్యాక్సిన్ మన అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మరియు యూపీహెచ్సీలో అవైలబుల్ ఉన్నది. ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా తప్పనిసరిగా తీసుకొని ఈ యొక్క రేబీస్ రాకుండా జాగ్రత్తగా ఉండాలని నేను ఈ యొక్క మీడియా ముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మరియు వరల్డ్ హార్ట్ డే అనేటువంటిది రెండు వేల సంవత్సరం నుంచి జరుపుతున్నాం. దీన్ని ఈ యొక్క యాంథోనీ లూనా అనేటువంటి అతను federation nineteen seven ninety seven to ninety nine మధ్యలో ఏర్పరచడం జరిగింది. అప్పటి నుంచి ఈ యొక్క టూ థౌజండ్ నుంచి జరుపుకుంటున్నాం. ముఖ్యంగా దీన్ని పబ్లిక్ అవేర్ చేసేది, ఈ మధ్యకాలంలో చిన్న చిన్న పిల్లలకు కూడా twenty five twenty six years కూడా IT పిల్లలకి ఈ యొక్క ఒబేసిటీ ఉండడము, తర్వాత నైట్లో ఉద్యోగాలు చేయడము, తర్వాత వాళ్ళ యొక్క బీపీ షుగర్ అనేటువంటి చూసుకోకుండా ఈటింగ్ హ్యాబిట్స్ కూడా వాళ్ళు సరి అయినటువంటి ఉండకపోవడం వల్ల ముఖ్యంగా యువత ఫారిన్ ఫుడ్కు ఎక్కువ అలవాటు పడి మన యొక్క స్టేపుల్ ఇండియన్ ట్రెడిషనల్ ఫుడ్ అనేటువంటిది తినడం ఒక తప్పుగా భావించే వాళ్ళని కూడా నేను ఈ మధ్యకాలంలో చూస్తున్నా. పిజ్జా, బర్గరు, ఈ యొక్క సమోసా, తర్వాత ఇంకా పఫ్ అనేటువంటి వాటికి, తర్వాత కోకోకోలా అట్లాంటివన్నీ కూడా తీసుకుంటూ, తర్వాత ఈ మధ్యకాలంలో ధూమపానం, మద్యపానం కూడా చాలా మట్టుకు ఎక్కువైంది. ఇవన్నీ కూడా మన ఆరోగ్యాన్ని ఇబ్బందిలో గురి చేస్తాయి కాబట్టి తప్పనిసరి నడక అనేటువంటిది అన్నిటికీ మంచిది. ఒకవేళ కార్డియాక్ పేషెంట్ ఆల్రెడీ ఉంటే మాత్రం డాక్టర్ సలహా మేరకు వద్ద ఉంటే తప్ప అందరూ కూడా నడవడం మంచిది. వాళ్ళ యొక్క ఎత్తుకు తగినటువంటి బరువు ఉంచుకోవడము, ఈ యొక్క బీపీ షుగర్ రాకుండా చూసుకోవడం, వస్తే కంట్రోల్లో పెట్టుకుంటే మనం ఈ యొక్క హార్ట్ అటాక్ నుంచి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. సడన్ డెత్ కూడా కాకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా పాటించడానికి అవేర్నెస్ చేయాల్సిందిగా నేను మీడియాను కోరుతూ thank you.